మనము చేసినటువంటి ఉపకారాన్ని తిరిగి చేయకపోగా మరలా వారు మాటల ద్వారా మనల్ని రోజు రోజు హింసిస్తూ ఉంటారు. ఉపకారానికి ఉపకారం చేయకపోగా అపకారాన్ని చేస్తున్నారు. దీన్ని ఏమన్నాం మనం? రాక్షసత్వం. ఎవరిలో అది ఉండకూడదు. నీకు ఉపకారం చేసేటువంటి ఒకవేళ ఆ పరిస్థితి లేదేమో, అపకారం మాత్రం ఎవరికి తలపెట్టకు. నీకు చేసినటువంటి ఉపకారాన్ని బట్టి దేవుణ్ణి ఘనపరుచు. లేకపోతే లేమిలో ఉన్నప్పుడు నాకు ఉన్నటువంటి అన్ని పరిస్థితుల్లో కొందరు నాకు సహాయం చేశారు, వారి మాట ద్వారా వారి క్రియల ద్వారా నాకు వారు చేయూతనిచ్చారు, కాబట్టి నేను ఎప్పటికీ అపకారం చేయకూడదని ఒక ఆలోచన కలిగి ప్రతి వారు జీవించాలి. చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. చాలా జాగ్రత్తగా మీరు ఈ మాటలు వినాలి. చేతనైతే ఉపకారం.